ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల పేరుతో ఈరోజు కరెంటు ఛార్జీలను విపరీతంగా పెంచారు. ఒక్కొక్కరికి కరెంటు బిల్లులు విపరీతంగా వస్తున్నాయి. ఈ బిల్లుల భారాన్ని పేదలు మోయలేకపోతున్నారు. వెంటనే ట్రూ ఆఫ్ ఛార్జీలని, సర్దుబాటు ఛార్జీలని రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆదానితో గత ప్రభుత్వం ఏదైతే ఒప్పందం చేసుకుందో స్మార్ట్ మీటర్లని పెడతామని చెప్పి విద్యుత్ డిస్కీమ్లన్నింటినీ కూడా ఆదానికి అప్పచెప్తామని చెప్పేసి గత ప్రభుత్వం అడ్డగోలుగా ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం వెనుక 2000 కోట్లకు పైగా ముడుపులు ఆదాని కంపెనీ ఈరోజు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి చెల్లించి ఆ ఒప్పందాన్ని చేయించుకున్నది అనేది ఈరోజు అమెరికాలో కోర్టులో పిల్ దాఖలు చేయడం జరిగింది. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత విద్యుత్ ఒప్పందాన్ని పూర్తిగా రద్దు చేసి స్మార్ట్ మీటర్ల పట్ల టీడీపీ వైఖరిని, కూటమి ప్రభుత్వ వైఖరిని తెలియజేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. స్మార్ట్ మీటర్లని ఇప్పటికే ఈ రాష్ట్రంలో అమలు కోసం ప్రయత్నం సీరియస్గా చేస్తున్నారు. ఇప్పటికే కమర్షియల్ ఏరియాల్లో ఉన్నటువంటి ఇళ్ళకి లేదంటే దుకాణాలకి అన్నింటినీ స్మార్ట్ మీటర్లని పెడుతున్నారు. ప్రభుత్వ సంస్థలు లేదా ప్రభుత్వ కార్యాలయాలకి స్మార్ట్ మీటర్లు తగిలిస్తున్నారు. రేపు సామాన్య ప్రజలకు కూడా స్మార్ట్ మీటర్లు పెట్టుకోండి అని చెప్పేసి ఒక ఒత్తిడి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేస్తుంది. ఇది సరైంది కాదు. ఒకవేళ అదే వైఖరిని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అమలు చేస్తే గత ప్రభుత్వానికి మీకు ఎలాంటి తేడా లేదని చెప్పేసి ప్రజలు భావించాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కాబట్టి వెంటనే స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోవాలి. ఎవరిపైనా బలవంతంగా ఒత్తిడి చేసి స్మార్ట్ మీటర్లని ఇళ్లకు తగిలించే ప్రయత్నం చేస్తే సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధం కాబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ స్మార్ట్ మీటర్లు అనేవి దళితులు, పేదలు, వెనుకబడిన వర్గాల ప్రజలకి తీవ్రమైనటువంటి అన్యాయం చేసేవి. ఈరోజు మొబైల్ రీఛార్జ్ ఏ విధంగా అయితే ఉందో రేపు కరెంటు కూడా రీఛార్జ్ ఆ విధంగానే మారిపోయే ప్రమాదం ఉంది. ఈరోజు మొబైల్ రీఛార్జ్ వల్ల అనిల్ అంబానీ, రిలయన్స్ సంస్థ కొన్ని వేల కోట్ల రూపాయలు ఆర్జిస్తుంటే రేపు ఆదానికి మొత్తం విద్యుత్తుని కట్టబెట్టి ప్రజల తాలూకా సంపదనంతా ఆదానికి తరలించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
వేసినాడంట సిమ్ములు వాడకం మానేస్తే అప్పుడు వేసేస్తాడు.
దీని పట్ల ప్రజల్లో విస్తృతమైనటువంటి ప్రచారాన్ని నిర్వహించి భవిష్యత్తులో మరో విద్యుత్ పోరాటానికి సిద్ధం కాబోతున్నామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
వేరే సిమ్ములు వేసుకో.